టెస్లా డియాగ్నోస్టిక్ సెంటర్ టెస్ట్లు అయితే అయిపోయినాయి. రిపోర్ట్స్ రావడానికి టేస్ట్ ఇవి బాగుంటాయి. ఇవి నేనైతే కట్ చేసి పెట్టుకున్నాం. హాయ్, హలో, నమస్తే, good morning, welcome back to our channel. So ఇప్పుడు వచ్చేసి టైం సెవెన్ ఓ క్లాక్ అవుతుంది. జస్ట్ ఇందాకే లేచాను. సో వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. Let's start the video. So ఈరోజు వచ్చేసి ఇక్కడ సెకండ్ ఫ్లోర్లో గృహప్రవేశం అయితే చేసుకుంటున్నారు. సో ఓపెనింగ్ అయితే అది చేస్తున్నారు. అదేంటో ఆఫీస్ అని అయితే అన్నారు. సో మనకు తెలియదు ఇంకా. సో పూజ అయితే లోపల నడుస్తుంది. తెలిసినాకనైతే నేను వీడియోలో అప్డేట్ చేస్తాను మళ్ళీ. ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ ట్వంటీ ఫోర్. మనం లంచ్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి, అది చూపిస్తాను. అండ్ కర్రీ ప్రిపేర్ చేసుకోవాలి లంచ్కి. సో కర్రీ ఏంటనేది నేను చూపిస్తాను. కర్రీ వచ్చేసి ఆలు కర్రీ. ఆలు అయితే ఇక్కడ కడిగేసి ఇక్కడ పెట్టేసుకున్నాను. సో వీటిని కట్ చేసుకొని బాయిల్ చేసుకోవాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే మనం శనగలు ఉంటాయి కదా, శనగలు అయితే నానబెట్టాము నిన్న. సో అవి ఉడికేస్తున్నాను. సో టేస్ట్ ఇవి బాగుంటాయి ఇవి. సో చూపిస్తాను. ఇప్పుడైతే మనం శనగల్ని ఉడకబెడుతున్నాము, బాయిల్ చేస్తున్నాము అన్నమాట. సో ఇప్పుడు శనగలు అయితే బాయిల్ అయిపోయినాయి పూర్తిగా, సరిపోతుంది ఈ విధంగా. మనం వాటర్ని అయితే ఇందులోంచి తీసేయాలి. సో వాటర్ అయితే తీసేసినాం మనం ఇందులో, ఇందులో వాటర్ లేవుగా. ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే ఈ ఆలుగడ్డల్ని మనం కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని బాయిల్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ఈ పొటాటోస్ని ఇప్పుడు ఈ గిన్నెలో వేసి బాయిల్ చేసుకుంటున్నాను. ఆలుగడ్డలు మునిగేంత వరకు వాటర్ వేసేసుకొని స్టవ్ పైన పెట్టేసుకొని క్యాప్ పెట్టేసుకోవాలి. ఇది ఫుల్గా బాయిల్ అవ్వాలి. బాయిల్ అయిన తర్వాత చెప్తాను. ఒకసారి ఉడుకుతుందా లేదా అని చూసుకుందాం. బాయిల్ అవుతుందా లేదా. ఓకే, బాయిల్ అవుతున్నాయి. పొటాటోస్ అయితే ఇప్పుడు బాయిల్ అయిపోయాయి. సో స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని మనం వీటిని మనం ముక్కలు కట్ చేసుకోవాలి. ఈ విధంగా పొట్టు అయితే మొత్తం తీసేసుకోవాలి.
సో ఇలా ఇలా అన్నీ పొట్టు తీసేయాలి, తొక్క తీసేయాలి మొత్తం. సో ఈ విధంగా ముక్కలు చేసుకున్న తర్వాత అండ్ పొట్టు తీసుకున్న తర్వాత ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. కట్ చేసుకొని కర్రీకి అయితే రెడీగా ఉంచుకోవాలి. సో ఇలా పొటాటోస్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆనియన్ అయితే కట్ చేసి పెట్టుకున్నాం. అదేవిధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది ఇప్పుడే ప్రిపేర్ చేసుకున్నది. స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టేసుకోవాలి. వేడవగానే ఆయిల్ అయితే వేసేసుకుందాం. సో నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ వేడవ్వాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం జీలకర్ర అండ్ ఆవాలు వేసుకుందాం. సో ఇప్పుడు మనం కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు వేసుకుంటున్నాం అండ్ రెండు లవంగాలు వచ్చేసి ఆనియన్స్ వేసుకుందాం. వేసిన తర్వాత కొంచెం కలుపుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, అదైతే వేసుకుందాం. సరిపడా సాల్ట్, ఇక్కడ పసుపు. ఇప్పుడు మనం కట్ చేసుకున్న బంగాళాదుంపలు అయితే వేసుకుందాం. ఆలుగడ్డలు వేసేసుకుందాం. బంగాళాదుంపలట, ఎవడి దుంపలేమో, బంగాళాదుంపలు వేసేసుకొని బంగాళాఖాతం పోదాం. కలిపేసుకుందాం. కలిపేసుకొని సో ఇప్పుడు దీంట్లో కొంచెం కారం అయితే వేసుకుందాం. కర్రీలో వాటర్ వేసుకొని ఈ విధంగా వేసుకుంటాం. కర్రీ అయితే అయిపోతుంది. సో కర్రీ అయితే అయింది మనకి. ఇప్పుడు వచ్చేసి టూ ఫార్టీ వన్. ఇప్పుడు మనం లంచ్ అయితే చేస్తున్నాం. కాలుతుంది, తీసుకుంటున్నాం. ఇప్పుడైతే మనం బయటకు వెళ్తున్నాము. సో చూపిస్తాను వీడియోలో, ఎక్కడ స్కిప్ చేయకండి. కోసం అయితే వెయిట్ చేస్తుంది కార్. ఇది వచ్చేసి new Bowenpally to Suchitra route. ఇంకా ఫ్లైఓవర్ వర్క్ అనేది కన్స్ట్రక్షన్లోనే ఉంది, ఇంకా పూర్తి కాలేదు. సో ఇప్పుడు వచ్చేసి మనము సుచిత్రలోని టెస్లా దగ్గరికి అయితే వెళ్తున్నాం మెడికల్ టెస్ట్ కోసం. టెస్లా డయాగ్నోస్టిక్ సెంటర్, అది చూపిస్తాను. వచ్చేసి సుచిత్ర ఏరియా. సో ఇక్కడ మన వెహికల్ అయితే పార్క్ చేసేద్దాం. సో మన కార్ అయితే ఇక్కడ పార్క్ చేసినాం. సో ఇదే టెస్లా డయాగ్నోస్టిక్ సెంటర్. సో ఇది వచ్చేసి టెస్లా వాళ్ళ బ్రోచర్. దీంట్లో రేట్ కార్డ్ అనేది ఉంటుంది. దీని దీనికి ఎంత ఛార్జెస్ ఉంటాయి అనేది దీంట్లో ఉంటుంది, చూపిస్తాను. వచ్చేసి కంప్లీట్ రేట్ కార్డ్ అన్నమాట. ఏ టెస్ట్కి ఎంత ఛార్జ్ చేస్తారనేది దీనిపైన ఉంటుంది.
ఇప్పుడు మన వెయిట్ అయితే చూసుకుందాం. సెవెంటీ. టెస్ట్లు అయితే అయిపోయినాయి. రిపోర్ట్స్ రావడానికి ఒక వన్ అవర్ అయితే పడుతుంది. వాళ్ళు యాక్చువల్లీ త్రీ అవర్స్ చెప్పారు, ఒక వన్ అవర్కి రిక్వెస్ట్ చేస్తే ఒక వన్ అవర్కి ఇస్తా అన్నారు.
మన గల్లీలోకి అయితే ఈ చెరకు రసం బండి అయితే వచ్చింది. ఒక గ్లాస్ అయితే చెప్పిన వాడు ప్రిపేర్ చేస్తుండు. మొత్తం పిప్పి పిప్పి చేసేసి దాన్ని తిప్పుతూ రెండు మూడు సార్లు నాలుగైదు సార్లు తిప్పిండు కావచ్చు నాకు తెలిసి. ఇట్లా మొత్తం తిప్పేసి దాని నుంచి జ్యూస్ అయితే మొత్తం తీసేసిండు. సో ఇదండి ఈరోజు vlog. Thank you thank you for watching this video. YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you, good night.